Nellore నగరంలోని స్థానిక పరమేశ్వరి నగర్ నందు nellore నగరానికి చెందిన వైఎస్ఆర్పీ మైనారిటీ జిల్లా అధ్యక్షులు సిద్దిక్, నగర అధ్యక్షుడు అబ్దుల్ మస్తాన్, ముస్లిం మైనారిటీ నేత వైఎస్ఆర్పీ మేధావుల సంఘ సభ్యులు సమీర్ ఖాన్, మీరా మొహిద్దీన్, అలీం తదితరులు నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ nellore నగరంలోని జామియా మసీదుకు సంబంధించిన వక్ఫ్ బోర్డు స్థలం 13 ఎకరాల 30 సెంట్లు ఉన్నదని, గతంలో కొంతమంది దురాక్రమణ చేయబోగా ముస్లిం మత సంఘాల ద్వారా అడ్డుకున్నామని, నేడు వక్ఫ్ బోర్డు రాష్ట్ర అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ నేతృత్వంలో స్థలం శుభ్రపరుస్తున్నారని, అది ఎందులకు శుభ్రపరుస్తున్నారో తెలియడం లేదని, శుభ్రపరిచి చుట్టూ ప్రహరీ నిర్మించి జామియా మసీదుకు సహాయం చేస్తున్నారా లేక నగరంలో ప్రచారంలో ఉన్న విధంగా ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నారా అర్థం కావడం లేదని, కావున వాస్తవ విషయాలను వక్ఫ్ బోర్డు రాష్ట్ర అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ తెలియజేయాలని, అటువంటి ఉద్దేశం లేనప్పుడు పేద ముస్లింలకు ఒక్కొక్కరికి 9 అంకణాల చొప్పున స్థలం కేటాయించి విక్రయించాలని కోరారు. ప్రైవేటు పరం చేస్తే ఉద్యమిస్తామని, కావున ఏ విధంగా స్థలం శుభ్రం చేస్తున్నారో తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో nellore నగరానికి చెందిన ముస్లిం మైనారిటీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ బండి ఎవరిది? పోలయా పోలయా, ఈ బండి కొద్దిగా వెనక్కి దిగుడదా? అట్టే కొద్దిగా వెనక్కి దిగాను.
అస్సలాముఅలైకుం, నమస్తే. నా పేరు షేక్ సిద్దిక్, వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని. మా చిన్న బజార్లో, nellore చిన్న బజార్లో జుమా మస్జిద్ అని ఉంది. చాలా పాతకాలం, రాజు కాలం మసీద్ అది. దాని బతుకు తీరు కోసము, అంటే కరెంట్ బిల్ కానీ మౌజన్కి ఇమాంకి డబ్బుల కోసం అని 13.5 ఎకరా ఇక్కడ స్థలం ఇచ్చున్నారు మసీదుకి. ఈ మధ్య ఏమైందంటే, ఇంత ముందు కూడా ఏరే వాళ్ళు ఆక్యుపై చేస్తాను పోతే జెండా విధించి కోటిమేట మొత్తం జిల్లా నుంచి ముస్లిమ్స్ వచ్చి ఇక్కడ ఆపారు, ఎవరు తినకుండా. ఇది ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే వారం నుంచి ఇక్కడ క్లీన్ చేపించి రబీస్ తొలిస్తున్నారు. ఎవరు తొలిస్తున్నారు ఏంది అంటే వేరే వేరే విధంగా చెప్తున్నారు. కొంతమంది వచ్చి ఒక పెద్ద రిలయన్స్ వాళ్ళకి పెద్ద అపార్ట్మెంట్లు కట్టేదానికి ఇచ్చేస్తున్నారు, అంటే మాల్ అటువంటి కట్టేదానికి ఇస్తున్నారు. కొంతమంది డిమార్ట్ వాళ్ళకి ఇస్తున్నారు అని చెప్పి రకరకాలుగా పుకార్లు వస్తున్నాయి. ఇప్పుడు మనం ఎందుకంటే ప్రెస్ మీట్ పెడుతుండేది, స్టేట్ చైర్మన్ అజీజ్ భాయ్ nellore, ఆయన nellore లో ఉంటారు, ఆయన చేపిస్తున్నారని కొంతమంది అంటున్నారు. కానీ ఏదైనా సరే క్లారిటీ కావాలా. ఇక్కడ చాలా అవసరం ఏమైందంటే మనకి ఖబర్స్తాన్ కావాలా, ఒక మసీదు కావాలా. అట్లా లేకుండా మేము పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళకి ఇచ్చేస్తామంటే ఎవరు అబ్బా సొత్తు కాదు ఇది, మసీద్ స్థలం ఇది, అందరు ముస్లిమ్స్ హక్కు ఉంటుంది. వక్ఫ్ బోర్డు అంటే ఎవరికి పర్సనల్ కాదు, మసీద్ అంటే ఒక్కరికి పర్సనల్ కాదు. కమిటీ ఉన్నా లేకపోయినా ప్రతి ముస్లిం ఆ మసీదులో పోయి నమాజ్ చదువుతారు. అటువంటి మసీదు స్థలాన్ని ఎవరైనా మింగేస్తారంటే ఇక్కడ ఎవరు గమ్ముగుండ్రు. ఏడదాకానే వెళ్తాం, అవసరం పడితే హైకోర్టుకి వెళ్తాము, ఆపుతాము. ఇంకా అవసరం పడితే సుప్రీం కోర్టు కన్నా వెళ్ళి ఆపుతాము. ఇది మంచి పద్ధతి కాదు, మారాలా. ఒకవేళ మారకుండా మేము వేరే వాళ్ళకి ఇచ్చేస్తామని చెప్తే మాత్రము ఖచ్చితంగా ఇక్కడ అడ్డుకుంటాం మేము. కావాలంటే మా ప్రాణాలను తగ్గి ఇచ్చేస్తాము. గాంధీ బొమ్మ దగ్గర నిరాహార దీక్ష అయినా మేము కూర్చుంటాము. ఎందుకంటే ఇది చాలా అవసరం ముస్లిమ్స్ కి. ఇక్కడ పెద్ద ఖబర్స్తాన్ కావాలా మాకు, ఇక్కడ ఒక పెద్ద మసీద్ కావాలా, ఒక ఈద్గా కూడా కావాలా. అట్లా లేదంటే ఇందాక మస్తాన్ చెప్పినట్టుగా ఖుద్దూస్ నగర్ అట్ట 9 అంకణాలు జనాలకు ఇచ్చారు, మీరే ఇవ్వండి, మీరే ఇచ్చేయండి, మీరే అదేదో మీ సావు మీరు సావండి, కానీ ముస్లిమ్స్ ఉంటారు ఇక్కడ. అట్లా కాదు మేము బయట కంపెనీ ఇచ్చేస్తామంటే మాత్రము బాగుండదు, అది కరెక్ట్ కాదు, అది మారాల. మారి ఇది ఏదో ఒకటి మాకు ఒక 2-3 రోజులు చెప్పండి, ప్రెస్ మీట్ అన్న పెట్టి చెప్పండి, అక్కడ మేమేం తినడం లేదాయా, ఇది క్లీన్ చేపించి లేకపోతే పహరీ కూడా కట్టి అక్కడ ఖబర్స్తాన్ కట్టాము, మసీదు కడతాము, లేకపోతే ఏదో ఒకటి చెప్పండి. అట్లా కాకుండా మేము గమ్ముగా తోలేసి హంగామా చేస్తామంటే దానికి వేరే వేరే విధంగా మేము మాట్లాడాల్సి వస్తుంది. నమస్తే.
కొత్త కమిటీ మన అజీజ్ భాయ్ వేసింది. కానీ మాకు డౌట్ ఉంది, అజీజ్ భాయ్ ఇట్లాంటి పని చేయరు, ఏదో ఒక తప్పు చేసినట్టు ఉన్నారు అజీజ్ భాయ్. ఈ కమిటీ ఎలా ఉందంటే ఒక్కసారైనా మసీద్కి వెళ్ళి నమాజ్ చదువుతారు ఇల్లు? ఫజర్ నమాజ్కి ఒక్కడైనా వస్తాడా? అసలు కమిటీ అంటే ఏంది? మసీద్లో 5 పోటు కాదు, 3 పోటు కాదు, 4 పోటు కాదు, వెళ్ళాలా నమాజ్కి? ఒక్కడైనా పోతాడా? ఒక్కడు కూడా పోడు. అట్లాంటి వాళ్ళు కమిటీ చేస్తారు. ఓకే, అది వదిలేయండి. ఇంకొకటి, గూగుల్లో కొడితే గూగుల్లో సిఇఓ ఆయన ఎన్ని క్లాస్ చదువుకున్నారో ఒకసారి చూడండి. నేను కాదు చెప్పడం ఇది, గూగుల్లో కొడితే చాలు. 12 క్లాస్ చదువుకున్నారు ఈయన. ఈయనకి కూడా వక్ఫ్ బోర్డు సిఇఓ ఈయన. ఏం చేస్తున్నారు అజీజ్ భాయ్, మాకు అర్థం కావట్లేదు. అట్లాంటి ఏదంటే ఈ స్థలం మొత్తం లీజుకి ఇచ్చేస్తే ఎలా ఊరుకుంటాం మేము? చాలా తప్పు చేస్తున్నారు అజీజ్ భాయ్. అదే మన తరపున ఏంటంటే ఒక డిమాండ్ చేస్తున్నాం. చాలా చాలా పేదోళ్ళు ఉన్నారు మన ఏరియాలో కాదు, ప్రతి ముస్లింలో చాలా మంది ఉన్నారు. ఇదే భూమి ఒక్కొక్క కుటుంబానికి 9 అంకణాలు ఇచ్చి వాళ్ళ దగ్గర 2000 3000 ఒక్కొక్కటికి కడితే చాలా సంతోషంగా ఉంటారు వాళ్ళు. ఇవ్వండి. అది ఇవ్వకుండా ఈ మొత్తం భూమి ఏంటంటే మీరు నేను లీజుకి ఇచ్చేస్తున్నా అంటే ఈ రోజు ఉంటుంది. మీరు మీ ప్రభుత్వం, ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఒక 2 సంవత్సరాలు ఉంటుంది. దాని తర్వాత మన ప్రభుత్వం వస్తుంది కదా, అప్పుడు లెక్క మొత్తం మేము చూస్తాం. కానీ మాత్రం దీని గురించి మాత్రం మేము ఖండిస్తున్నాం. ఈ భూమి ప్రజలకి పంచండి. కావాలంటే చాలా మంది ఉన్నారు, 9 అంకణాలైనా 10 అంకణాలైనా ఇవ్వండి, అందరికి పంచండి. వాళ్ళు ఏంటంటే లోన్కి వాళ్ళకి ఇవ్వండి, కావాలంటే లోన్ వాళ్ళు కడతారు. దాని తర్వాత ఒక్కటికి 2000 ఆ 3000 వాళ్ళు కడతారు, వాళ్ళు మాత్రం జీవిస్తారు. అట్లాంటి వాళ్ళు ఇవ్వకుండా నేను లీజుకి ఇచ్చేస్తాను, అది కూడా మాకు డౌట్. అంటే ప్రజలో ఒక పుకారా ఉంది, మీరు ఏదో ఒక రేపైనా ఎల్లుండైనా వచ్చి మాకు సమాధానం వేయాల. మీరు సమాధానం ఇవ్వకపోతే మాత్రం ఇక్కడ పని జరుగుతుంది. వీళ్ళకి మాత్రం మేము ఆపుతాం ఖచ్చితంగా. ఇప్పుడు మాత్రం మేము డీసెంట్గా చెప్తున్నాం, ఇంకోసారి డీసెంట్గా చెప్పము. ప్రతి ముస్లిం వచ్చి నిలబడతారు ఇక్కడ. అస్సలాము అలైకుం.